Praise Lord. దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాలు తెలియపరుస్తున్నాం. ప్రతిదిన వాగ్దానాన్ని బట్టి ఈరోజు కూడా కొన్ని వాక్యాలను బట్టి మనం నేర్చుకుందాం. ప్రతి పరిస్థితిలో కొన్ని కొన్ని ఇబ్బందులు మనకి సమస్యలుగా మారుతూ ఉంటాయి. ఏ సమస్యలో మనకి ఇలా మారుతూ ఉంటాయని ఆలోచన చేస్తే, ఎప్పుడైతే మనం బలహీనులం అవుతామో అప్పుడు అపవాది దాడి చేసే కొన్ని విధాలు ఏంటంటే, ప్రత్యేకమైన ఆలోచనగా మన జీవితం మీద దెబ్బ కొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వాడికి లొంగే రీతిగా మన జీవితం ఉంటే వాడికి ఏ రీతిగైనా మనం సమయానుకూల పరిస్థితుల్లో మన బలహీనతను బట్టి వాడికి అవకాశం ఇస్తే తప్పకుండా శత్రువు మన యొక్క దేహం మీదను లేకపోతే మన యొక్క కుటుంబం మీదను దెబ్బ కొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అందుకని బలహీనులైనప్పుడు మీరు బలవంతులు అవమని దేవుని వాక్యం చెప్తుంది. ఈ వాక్యాలను మనం గుర్తుపెట్టుకోక సాతానుకనే అపవాదికి మనం అవకాశం ఎక్కువ ఇస్తూ ఉంటాం. అయితే వాక్యాన్ని బట్టి ఈరోజు ఆలోచన చేస్తే బలహీనుల మీద ఎప్పుడు దాడి జరుగుతుందని ఈ వాక్యాన్ని చూసి మనం నేర్చుకుందాం. రెండో సమూయేలు పదిహేడవ అధ్యాయం మొదటి వచనం చూసినట్లయితే ఈ విధముగా రాయబడి ఉంది. దావీదు అలసట నుండి బలహీనుడుగా నున్నాడు గనుక నేను అతని మీద పడి అతని బెదిరించిన యెడల అతని యొద్దనున్న జనులందరూ పారిపోదురు, రాజును మాత్రము హతము చేసి జనులందరినీ నీ తట్టు త్రిప్పెదను. చూడండి ఎంత స్పష్టంగా ఈ యొక్క దావీదు విషయంలో వాక్యం తెలియపరుస్తుందో. ఎప్పుడంట దావీదు అలసట నుండి బలహీనుడిగా నున్నాడు గనుక అంట. అంటే బలహీనత సమయంలో శత్రువు దాడి చేసే విధానం మనకి ఎక్కువగా కనబడుతుంది. ఇక్కడ అంశాన్ని బట్టి ఆలోచన చేస్తే దావీదు బలహీనుడై ఉన్నప్పుడు తన కుమారుడైన అబ్షాలోము తన మీద ఏ రీతిగా పన్నాగం పన్నుతున్నాడంటే దావీదు బలహీనతను చూసి అప్పుడు దెబ్బ కొట్టడానికి చూస్తున్నాడు. ఈరోజు అపవాది కూడా మన మీద దాడి చేయడానికి గల కారణం, ఎప్పుడైతే మనం బలహీనులుగా ఉన్నామో తప్పకుండా అపవాది దాడి చేస్తాడు. ఎందుకు దాడి చేయడని మీరు అనుకోవచ్చు. ప్రతి విషయంలో వాడు శత్రువు అయినాడు గనుక మనం పాపములో ఉండగానే మరణించడానికి, మనల్ని ఈ లోకంలో నుంచి వేరు చేయడానికి అనేకమైన పర్యాయాల్లో అనేకమైన మార్గాల్లో వాడు ఎత్తులు వేస్తూనే ఉంటాడు. అయితే నువ్వు నేను చేయవలసింది దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ యొక్క అపోస్తులుడైన పౌలు చెప్తున్నాడు, నేను ఎప్పుడు బలహీనుడునో అప్పుడే బలవంతుడని చెప్తున్నాడు. ఈరోజు నీ బలహీనతను బట్టి శత్రువుకు అవకాశం ఇవ్వక, నీ బలహీనతను బట్టి కృంగిపోక, నీ బలహీనతను బట్టి లొంగిపోక, ఇక్కడ దావీదు ఏ రీతికైతే తనకు అలసట నుండి ఎప్పుడైతే బలహీనుడయ్యాడో ఆ బలహీనతను బట్టి ఆలోచన చేసి తనకు వెనక ఉన్న వారిని దూరపరిచి తనను చంపుతానని యొక్క అబ్షాలోము ప్లానింగ్ చాలా అద్భుతంగా వేస్తూ ఉన్నాడు. అయితే ఈరోజు నీ జీవితంలో కూడా బలహీనత కలుగజేసేది ఎవరు అంటే, నీకు అలసట వచ్చినప్పుడు తప్పకుండా సాతానే నీకు బలహీనత కలుగజేస్తాడు. అయితే భయపడవలసిన అవసరత లేదు. ఎందుకంటే నీవు ఏ రీతిగా అయితే దిగులు చెందుతున్నావో యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసుకుని ప్రభువా నాకు ఈ బలహీనత ఉందని ఎప్పుడైతే ఆయనకు అప్పగిస్తావో, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసుకుని పరిశుద్ధాత్ముడా నాకు సహాయము చేయమని ఎప్పుడైతే నీవు అడుగుతావో, నీ అలసట నుంచి, నీకున్న బలహీనతల నుంచి దేవుడు తప్పకుండా నిన్ను విడిపిస్తాడు. నీ బలహీనతలో ఉన్న ఏదైనా సరే, నీ శరీరంలో పనిచేసే ఏ రోగమైనా సరే, ఏ బలహీనత అయినా సరే యేసుక్రీస్తు నామంలో నీకు జయము దేవుడిస్తాడు. తప్పక నీవు విశ్వాసముతో ప్రార్థన చేస్తే ఈ మాటల్లో నీకు అద్భుతమైన మాట నిన్ను బలపరిచేది ఏదైనా ఉంటే తప్పకుండా మోకరించి ప్రార్థన చేసుకో. నీ అలసటకు, నీ బలహీనతకు తప్పకుండా దేవుడు జవాబిచ్చి నీకు మంచి ఆరోగ్యంతో ముందుకు నడిపిస్తాడు. ఎందుకంటే ఇక్కడ శత్రువైన సాతాను ఏ రీతిగా అయితే ఇక్కడ శత్రువైన సాతాను మనం బలహీనతలను చూసి మన శరీరం మీద దాడి చేయడానికి ఏ రీతిగా అయితే చేస్తున్నాడో, పరలోకమందున్న దేవుడు కూడా ఆ బలహీనతల నుంచి నిన్ను బయటికి తీసుకురావడానికి ఎంతగానో చూస్తున్నాడు. దావీదు ఇచ్చిన అవకాశాన్ని నివ్వకుండా చేయవలసింది ఏంటంటే ఆ బలహీనతల నుంచి ఎలా బయటికి రావాలనే తపనలోనే ఉంటే తప్పకుండా దేవుడు నిన్ను మంచి ఆరోగ్య ఆశ ఐశ్వర్యములతో నిన్ను నింపుతాడు. తన కృపలో నీవు బలహీనుడవైనా సరే బలవంతుడిగా అవుతావు. అట్టి కృపా ధన్యత దేవుడు ఈ దిన వాగ్దానంలో నీకు నీ కుటుంబానికి అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధము ప్రేమగల తండ్రి, నీకే స్తోత్రాలు. అద్భుతాలు చేయ దేవుడు, ఆశ్చర్యమైన కార్యములు జరిగించు దేవుడు తండ్రి. నిజమే, మనుషులు ఎప్పుడైతే బలహీనులవుతారో సాతాను అదే రీతిగా తండ్రి మనుషులను కృంగదీసి మనుషులను భ్రమపెట్టి బాధపరిచే రీతిగా శత్రువైన సాతాను కూడా బలహీనతలో లోకములో నుంచి వారిని తీసుకుపోవాలని చూస్తుంది. ఏ మాత్రము కృంగిపోక ప్రతి బిడ్డ చుట్టూ నీ కంచెను వేస్తున్నాను. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో తండ్రి, ఈ వీడియో ద్వారా వారి కుటుంబాన్ని, వారి బిడ్డల్ని ఆశీర్వదించి బలపరచండి. ఏ రోగము ద్వారా బిడ్డలు బలహీనతలో కృంగిపోతున్నారు తండ్రి, పరిశుద్ధాత్మ నామములో వారిని తాకండి. యేసుక్రీస్తు నామములో వారిని స్వస్థపరచండి. మాటల ద్వారా ధైర్యపరిచి వారికి శక్తినిచ్చి నీవే ముందుకు నడిపించి పరిశుద్ధాత్మ నీడలో ప్రతి ఒక్కరిని భద్రపరిచి మేలు చేయమని, బలహీనతల నుంచి బిడ్డలను బయటికి తీసుకురమ్మని నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తప్పక ధైర్యం వహించి ప్రార్థన చేయండి. దేవుడు మీకు మేలు చేయబోతున్నాడు. ఈ వాగ్దానం చూస్తున్న వింటున్న మీకు దేవుడు తప్పక ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడు. God bless you. దేవుడు మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.